ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కర్నూలు బస్సు ప్రమాదంపై మంత్రి పొన్నం ప్రభాకర్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రవాణా శాఖపై మంత్రి పొన్నం కీలక వ్యాఖ్యలు చేశారు.
బయలుదేరి వయా ఆంధ్ర కర్ణాటక వెళ్తాయి. కర్ణాటకలో బయలుదేరి వయా ఆంధ్ర హైదరాబాద్కు వచ్చేటువంటి రోజువారీ బస్సులు ఇవి. ఇందుకు సంబంధించిన స్పీడు తదితర ఫిట్నెస్లకు సంబంధించి ముగ్గురం రవాణా మంత్రులము, రవాణా శాఖ కమిషనర్లతో త్వరలోనే సమావేశమై ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్ రెండు కూడా నోట్ చేసుకునే విధంగా, టైం రికార్డ్ చేసే విధంగా ఒక టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని తీసుకొని దాన్ని మార్పు చేసే ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా బస్సు ట్రాన్స్పోర్టర్స్ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణ రవాణా శాఖ తరఫున హెచ్చరిక కూడా చేస్తా ఉన్నాం. బస్సుల ఫిట్నెస్కు సంబంధించి తదితర అంశాలకు సంబంధించి ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సిన చర్యలు, వాటికి సంబంధించిన ప్రికాషన్స్ అన్నీ తీసుకున్నట్టయితే బస్సులను రోడ్ల మీద తిరగనిచ్చే ప్రశ్నే లేదు. ప్రాణాలు తీసుకునే విధంగా వ్యవహరిస్తే ఊరుకునేదే లేదు. మీరు మీ యొక్క మానవత మరిచి ఓన్లీ కమర్షియల్ వ్యవహారం చేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. బస్సు రిజిస్ట్రేషన్ ఒరిస్సాలో జరిగింది. ప్రయాణం హైదరాబాద్ నుంచి వయా ఆంధ్ర బెంగళూరుకు వెళ్తూ ఉంది. తెలంగాణ ప్రభుత్వం రవాణా శాఖ తరఫున అన్ని రకాలుగా మేము అందుబాటులో ఉంటాం.